6వ చాప్టర్లో బహుశా 5వ శ్లోకం అనుకుంటా. వయసు అయిపోయింది, మీరు భరించాలి నా గొంతును నన్ను కొంచెంసేపు. ఉద్ధరే ఆత్మనాత్మానాం ఆత్మానం అవసాధయేత్ ఆత్మైవ ఆత్మనో బంధు ఆత్మైవ విపులాత్మన అన్నారు. నిన్ను ఉద్ధరించుకోవాలంటే నువ్వే ఉద్ధరించుకోవాలి. ఎసెన్స్ అది భగవద్గీతకు. భక్తి, కర్మ, జ్ఞాన, వైరాగ్య, యజ్ఞ, యాగ, యోగ అన్ని విషయాల్లో కూడా నిన్ను నువ్వు ఉద్ధరించుకోవడం అంటే జనరల్గా ఈ పర్సనాలిటీ డెవలప్మెంట్లో వీళ్ళు జనరల్గా మాట్లాడే ఏం చెప్తారంటే, నువ్వు బాగా డబ్బులు సంపాదించుకోవాలా, పెద్ద పదవులు తెచ్చుకోవాలా, ఐఏఎస్లు ఐపీఎస్లు కావాలా, నువ్వు పార్లమెంటేరియన్ కావాలా, పార్లమెంట్ మెంబరు, ప్రైమ్ మినిస్టర్ కావాలా, చీఫ్ మినిస్టర్ కావాలా, గొప్పవాడి కావాలా, ఉన్నత పదవులు అలంకరించాలా అంటే ధనము, జ్ఞానము, ధనము, ఇది ధనాన్ని పదవులను గురించి చెప్పేటప్పుడు చెప్తాం, ఉద్ధరించుకోవాలి, నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలా, నువ్వు బాగా బాగుపడాలా, నువ్వు గొప్పవాడివి కావాలా, నువ్వు ఉత్తీర్ణుడివి కావాలని. అది కాదు ఉద్ధరించుకోవడం అంటే. ఇందాక మాట్లాడుకుంటున్నారు కొన్ని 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 చోట్ల దాన్ని మనకు స్వామీజీ కూడా కొంచెం మాట్లాడుతున్నారు. ఎవరిని వాడు ఉద్ధరించుకోవడం అంటే ఈ జీవితం దేనికి మనకు పంచతంత్రంలో కూడా చెప్తారు, జరామరణములు లేని వాని వలి విద్యాధనములు గడింపవలెను. నీకు ముసలితనం లేదు, చావు లేదు అన్న విధంగా జ్ఞానాన్ని ధనాన్ని సంపాదించాలి. సంపాదించిన జ్ఞానాన్ని ధనాన్ని ఇతరులకు పంచిపెట్టి ఇతరులను ఉద్ధరించాలి. నువ్వు ఉద్ధరించడం కాదు, నువ్వు ఉద్ధరింపబడడం కాదు, ఊళ్ళో వాళ్ళని ఉద్ధరించాలి. నీ దగ్గర ఉండడం కాదు. ఇంగ్లీష్లో ఒక బ్యూటిఫుల్ వర్డ్ ఉంది, షేర్, SHARE, share, sharing. అంతకు మించిన ఇంగ్లీష్ వర్డ్, ఇంగ్లీష్ లాంగ్వేజ్లో బ్యూటిఫుల్ వర్డ్ ఇంకోటి we cannot find. ఏంటంటే you must share. జ్ఞానాన్ని, మనకున్న ధనాన్ని, మనకున్న ప్రేమను, మనకున్న సంస్కారాన్ని, మనకి ఏదైతే ఉందో, అన్నం లేని వాడికి అన్నం పెట్టు. నీ దగ్గర ఉంటే, నీ దగ్గర ఏదైతే ఉందో సంపద, ఆ సంపదనంతా నువ్వు ఊళ్ళో వాళ్ళకి పంచిపెట్టడం, షేరింగ్ చేసుకోవడం, అది గొప్పతనం. అయితే వీటిలన్నిటికీ ఇందాక మీరు చదివిన అధ్యాయంలో కూడా చదువుతున్నారు, అసతో మా సద్గమయ, సమతో తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ అని.
అవును, lead me from asat, unreal to real, lead me from darkness to light, lead me from mortality to immortality. Om Shanti Shanti. Peace is most important. కాబట్టి అది చక్కగా చెప్పారు. బట్ అవన్నీ చెప్పాలంటే అక్కడ ఒక శ్లోకం ఉంది చూడండి. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అక్కడ పరబ్రహ్మ ఉంది, పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కాబట్టి అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు ఎవరయ్యా అంటే గురువే. గురువు బరువు, గురువు లేని నావ తెడ్డు లేని నావ లాంటిది. ఇప్పుడు ప్రపంచంలో ఉండేదంతా మనకు ఎక్కువ మంది ఒకప్పుడు పరిస్థితులకి ఇప్పటికీ టీచర్స్ ఉన్నారు, ఉపాధ్యాయులు ఉన్నారు. కెమిస్ట్రీ చదువుకున్నాం, కెమిస్ట్రీ చెప్పాం, ఫిజిక్స్ చదువుకున్నాం, ఫిజిక్స్ చెప్పాం. కానీ ఫిజిక్స్లో వేదాంతం ఉంది. ఫిజిక్స్లో ఈ విధంగా శ్రీకృష్ణుడు చెప్పిన కర్మ జ్ఞాన భక్తి యోగాలు ఉన్నాయి. యోగం అని ఎవరు ఆలోచన.